పైకి కూడా పాపుకుంటున్నాం.
లో మన నియోజకవర్గమే కాకుండా, తణుకు నియోజకవర్గమే కాకుండా తణుకు పరిసర ప్రాంతాలు, అదేవిధంగా జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి ఎంతోమంది పేదలు, దిగువ మధ్య తరగతి వారు వైద్య వైద్య సదుపాయాల కోసం రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి హాస్పిటల్లో అనేక సౌకర్యాలు ఇక్కడ కల్పించడం జరిగింది. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు జిల్లాలోనే మొట్టమొదటిగా ఆ రోజు లయన్స్ వారి సౌజన్యంతో ఇక్కడ వారి పార్ట్నర్షిప్తో కిడ్నీ డయాలసిస్ సెంటర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు దాని పరిధిని కూడా పెంచే విధంగా మరొక ఐదు డయాలసిస్ మిషన్లు కూడా ఏర్పాటు చేయడానికి కూడా మేము చర్యలు తీసుకోవడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఇక్కడ మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా రోజు ఓపీ పేషెంట్ ఓపీగా వచ్చేవారు దాదాపు ఆరు వందల మంది యావరేజ్ ఈరోజు ఓపీకి రావడం జరుగుతుంది. వివిధ డిపార్ట్మెంట్స్లో శస్త్రచికిత్సల కోసం కానీ, కన్సల్టేషన్ కోసం కానీ ఈరోజు ప్రజలందరూ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ అన్ని సౌకర్యాలు పెంపొందించే విధంగా వారము కూడా ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు సాయికిరణ్ గారు, డాక్టర్ సాయికిరణ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఏదైతే మాకు మన హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ ఉందో వారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతిదీ కూడా రివ్యూ చేసుకుని ప్రతి వారము కూడా ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఓపీ వచ్చింది, ఏ కన్సల్టేషన్ వచ్చింది, ఎటువంటి ట్రీట్మెంట్స్ జరుగుతున్నాయి అనేది కూడా మేము రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఈ జిల్లా ఆసుపత్రిని ఒక మంచి హాస్పిటల్గా పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా కూడా తీసుకురావడం జరుగుతుంది. లేనటువంటి భాగంగా గత రెండు నెలల క్రితం మనం యాపిల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ నెఫ్రాలజీకి సంబంధించి కిడ్నీ సమస్యలకు సంబంధించినటువంటి ఓపీని కూడా ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడే చాలా మంది ప్రజలందరూ కూడా వినియోగించుకుంటున్నారు. ఇంకా దీని మీద ప్రతి ఒక్కరూ కూడా గమనించుకుని ఇక్కడ కిడ్నీకి సంబంధించినటువంటి ఓపీ జరుగుతుంది. అలాగే ఈరోజు నిమ్మగడ్డ హాస్పిటల్స్ అదే డాక్టర్ అచ్యుతరామయ్య గారు, డాక్టర్ ప్రదీప్ గారు, డాక్టర్ నిహారిక గారు వారి సౌజన్యంతో ఈరోజు తల అదేవిధంగా వెన్నుముకకు సంబంధించి న్యూరో డిపార్ట్మెంట్కి సంబంధించి ఓపీని ఈరోజు ప్రారంభించామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీనికి డాక్టర్ సాయికృష్ణ గారని డాక్టర్ సాయికృష్ణ గారు ఇక్కడ ప్రతి బుధవారం, శుక్రవారం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా అందుబాటులో ఉంటారు. కనుక దీన్ని ప్రజలందరూ కూడా గమనించి ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ఇక్కడ ఉచితంగా దానికి సంబంధించి తలకి సంబంధించి వెనుముకకి సంబంధించి వైద్య సలహాలు సూచనలు తీసుకోవడానికి, కన్సల్టేషన్ చేసుకోవడానికి కూడా దీన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.